మామిడి వలస గ్రామ ప్రజలకు ఈ దినము వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
భజనలు అందరూ మైకులు పెట్టుకుని చేస్తారు, మనమే మైక్ లేకుండా చేద్దాం.
ఈ దినము ఈ గ్రామానికి రావడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, మాది అలజంగి గ్రామం, బొబ్బిలి మండలం అండి. మరి మనం పుట్టుకకు బ్రతుకుకు చనిపోవడానికి గల కారణమైన దేవుణ్ణి ఎరగక మనలో చాలా మంది చనిపోతూ ఉన్నారు.
ఫోన్ ఆగిపోయింది నా. జి జిగే.
మనలో చాలా మంది చనిపోతూ ఉన్నారండి దేవుణ్ణి తెలుసుకోకుండా. ఉదాహరణకు మనం ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి మనం బయలుదేరే క్రమంలో ఏదైనా ఒక వాహనము లేదా ఎవరిక ఎవరి దగ్గరికైనా ఒక ఇంటికి వెళ్ళి ఇప్పుడు గ్లాసు నీరు అడిగినప్పుడు మనం మనకి వాళ్ళు ఇచ్చినప్పుడు మనం కృతజ్ఞత కలిగి ఉంటాం, అవునా కాదండి? కానీ ఈ దినము మనల్ని పుట్టించిన దేవుడు ఎవరు? మనం బ్రతకడానికి గల దేవుడు ఎవరు? మనం చనిపోతున్నాం కదా, చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తాము తెలియకుండానే ప్రతి ఒక్కరు కూడా ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా తమ కాలాన్ని తమ దినములను గడుపుతున్నారండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, అజ్ఞానులుగా కాక జ్ఞానుల వల్లే సమయాన్ని సద్వినియోగం చేసుకోమన్నాడు దేవుడు. దేనికి సద్వినియోగం చేసుకోవాలని అంటే, ఈ దినం చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, పుట్టాము బ్రతికాము చచ్చామన్నట్టే బ్రతుకుతున్నారు తప్ప దేని కొరకు పుట్టామన్న విషయాన్ని ఆలోచన చేయట్లేదు. కానీ బైబిల్ గ్రంథం దేవుడు ఏమన్నాడంటే, ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా పాపాత్ములుగా పాపపు లోకంలో బ్రతుకుతూ పాపక్రియలు చేస్తూ వ్యసనాలకు బానిసలై బ్రతుకుతూ ఉన్నారండి. పరిశుద్ధులుగా ఎవరు బ్రతకడం లేదు. దేవుడు ఈ విషయాన్ని గమనించి తన కుమారుడైన క్రీస్తుని ఈ లోకానికి పంపించి పరిశుద్ధుడైన క్రీస్తుని మన కొరకు పాప పరిహారార్థ బలిగా అర్పించి మనల్ని పరిశుద్ధులుగా మార్చారండి. మరి పాపం పోవాలంటే క్రీస్తుని మాత్రమే నమ్మాలండి. క్రీస్తు తప్ప వేరొక మార్గం మనకు లేదు. కాబట్టి దేవుడు పరిశుద్ధుడు, పాపం లేనివాడు, పాప పాపరహితుడని మనకు తెలుసు. మరి అటువంటి దేవుడి దగ్గరికి మనం చేరాలంటే మనం రకరకాల కార్యక్రమాలు చే చేస్తూ ఉంటాం, దాన ధర్మాలని, పుణ్యకార్యాలని. కానీ ఏది కూడా దేవుడి దగ్గరికి మోక్షానికి తీసుకెళ్దండి. ఒక్క పరిశుద్ధుడైన క్రీస్తు రక్తం ద్వారా మాత్రమే మన పాప క్షమాపణ జరిగించుకొని మనం పరిశుద్ధులుగా మారితేనే మనం తండ్రి అయిన దేవుడి దగ్గరికి చేరుతామని బైబిల్ గ్రంథంలో తన మనసులోని మాటలు మనకు తెలియజేశాడండి. ఈ విషయాలు చెప్పడానికి ఈ దినంలో మీ ఊరు మీ గ్రామానికి వచ్చామండి. కానీ ఈ మాటలు విన్న మీరు ఇంకా ఈ విషయాలు అనేకం తెలుసుకోవాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు.
మా ఫోన్ నెంబర్లు కానీ మా అడ్రస్లు కానీ మరి మీకు కావాలంటే మీ మమ్మల్ని సంప్రదిస్తే మీకు ఖచ్చితంగా మేము ఇస్తాం. కాబట్టి మీ బ్రతుకు దేనికో, చనిపోవటం దేనికో తెలుసుకోవాలంటే మమ్మల్ని సంప్రదించండి. చనిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి బ్రతుకుంటుందండి, మళ్ళా జన్మలంటూ ఉండవు, జన్మలు అంటూ ఉండవండి. కుక్కలుగా నక్కలుగా పుట్టరు, దెయ్యాలుగా మారరు. మీకు ఇంకా అనేకమైన సందేహాలు ఉంటే మమ్మల్ని సంప్రదించండి, మీకు తెలియజేస్తాం. పుట్టిన ప్రతి మనిషి తమ క్రియల ద్వారా ఈ భూమి మీద బ్రతికితే ఆ క్రియలకి తీర్పు అనేది యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర ఎదుట న్యాయపీఠం ఎదుట మనం నిలవబడవలసిన సమయము ఉందండి. ఈ విషయాన్ని గమనించి మీరు గ్రహించి భయంతోనూ భక్తితోనూ వణుకుతోనూ దేవుడంటే ఇలా ఉంటాడా అని మీరు తెలుసుకొని పరిశుద్ధులుగా ఈ భూమి మీద బ్రతకాలని దేవుడు సంకల్పించాడండి. ఆ సంకల్పాన్ని బట్టి మనం చక్కగా బ్రతికి పరిశుద్ధులుగా మారి క్రీస్తును నమ్మి పాప క్షమాపణ జరిగించుకొని మనము చనిపోయిన తర్వాత ఆ మహాదేవుడైన తండ్రి అయిన దేవుడి దగ్గరికి చేరుకోవాలని మిమ్మల్ని ప్రేమతో ఈ మాటలు మీకు తెలియజేస్తూ ముగిస్తున్నానండి. మరి ఇప్పుడు ప్రార్థన చేయాల్సిందిగా సహోదరులు రాజు ప్రకటన కోరుతున్నాం. ప్రార్థన.
ప్రార్థన చేసుకున్నామండి. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా నాయన, ఈ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయా, ఈ సాయంకాల సమయంలో మేమెల్లరము ప్రభా మీ ప్రేమని పంచిపెట్టడానికి మమ్మల్ని తీసుకొచ్చిన విధానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. పరిశుద్ధుడా, అయా, ఈ మైక్ శబ్దం ద్వారా ఎంతమంది వింటున్నారో వారందరినీ మీరు ఆశీర్వదించండి, వారిని ఆకర్షించండి ప్రభా. మీ చిత్తానుసారంగా వాడబడడానికి సహాయం దయచేయండి. ప్రేమను బట్టి కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాం అయ్యా. అయా, ఏ మంచితనం లేని మా బ్రతుకులను అయా మీ సజీవుల కింద రెక్కల కింద మమ్మల్ని భద్రపరుచుకున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం అయ్యా. ఈ సాయంకాల సమయంలో ప్రభా మీ పాదాలు ఆశ్రయించే భాగ్యం మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.